Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము పద్దెనిమిదో తారీఖున ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ తిరుపతి మార్కెట్లో సాయంత్రం అయితే సరుకు దిగుతుంది ఫ్రెండ్స్. నైట్ అయితే ధరలు దిగుతాయి ఫ్రెండ్స్. తెల్లవారుజామున అక్కడ ఉండే వాళ్ళు తీసి అమ్ముతారనమాట. అలాగే ఈ ఇంక ఈరోజు ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచినాయి ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి మూడు మూడు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్ ఈరోజు తిరుపతి మార్కెట్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల నుంచి మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ ఈరోజు Tirupati market top and top నాలుగు వందల యాభై రూపాయలు. చూసారు కదా ఫ్రెండ్స్ తిరుపతి మార్కెట్ టమాటా ధరలు. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.